ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా సామాజిక పెన్షన్లను ఏరివేత కార్యక్రమాన్ని చేపట్టినట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 64 లక్షల పెన్షన్లు ఇచ్చేవారు. ఇందులో వృద్ధాప్య పెన్షన్లు, అదేవిధంగా ఒంటరి మహిళా పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, ఇలా చాలా వరకు అన్నీ కలుపుకొని 64 లక్షల పైమాటే ఉండేవి. తాజాగా ఈ ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు కావస్తున్న నెలకు నెలకి 5 లక్షల మందిని, 4 లక్షల మందిని తగ్గించుకుంటూ వెళ్తున్నట్లు తెలుస్తూ ఉంది. తాజాగా కొన్ని గైడ్ లైన్స్ వీళ్ళు ఈ పెన్షన్ల పైన విధించినట్లు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా కొంతమందికి పెన్షన్ నుంచి తొలగించి మీరు పెన్షన్కి అర్హులు అని నిరూపించుకోవాలని చెప్పడం చూస్తుంటే మరి ఈ ప్రభుత్వం కొన్ని పెన్షన్లు కావాలనే తీసి పక్కన పెట్టినట్లు తెలుస్తూ ఉంది. ఇందులో భాగంగా వికలాంగులకు కూడా కొంతమందికి పెన్షన్లు తీసేసి మీరు అర్హులు కాదు, మీరు అర్హులని నిరూపించుకోవాలంటే మీరు సదరన్ సర్టిఫికేట్లు మంజూరు చేయాలని వికలాంగులకు చెబుతూ ఈ కార్యక్రమాన్ని 15 రోజుల లోపల మీరు సదరన్ సర్టిఫికేట్లు వికలాంగులని సమర్పించుకుంటే కానీ మీరు పెన్షన్కి అర్హులు కారు అని చెప్పడం చూస్తుంటే కావాలనే ప్రభుత్వము కొన్ని పెన్షన్లు తీసి పక్కన పెట్టి వాళ్ళ ఆర్థిక భారాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారా అని అనిపించకమానదు. ఎందుకంటే సదరన్ సర్టిఫికేట్ కావాలంటే 3 నెలలకు ఒకసారి ఆ స్లాట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన 3-4 గంటల్లోనే మొత్తం స్లాట్లన్నీ క్లోజ్ అయిపోతాయి. మరి అలాంటిది ఇప్పుడు కొత్తగా సదరన్ సర్టిఫికేట్లు తీసుకురావాలి వికలాంగులు అంటే కేవలం 15 రోజుల్లో అది ఎలా సాధ్యమవుతుందని కొంతమంది వికలాంగులు వాపోతున్నారు. ఇదంతా చూస్తూ ఉంటే ప్రభుత్వం కావాలనే ఈ పెన్షన్ల భారాన్ని తగ్గించుకోవడం కోసం సామాజిక పెన్షన్లను మరియు వృద్ధాప్య పెన్షన్లను మరియు ఈ వికలాంగ పెన్షన్లను కూడా తగ్గించుకుంటూ వెళ్తున్నారని పలువురు అభిప్రాయపడుతున్నారు. చూద్దాం మరి ప్రభుత్వం దీనిపైన ఏమైనా పునరాలోచన చేసి కనీసం వికలాంగులకైనా కొంచెం సమయం, ఎక్కువ సమయం కేటాయిస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు. చూద్దాం, సమయాన్ని కొంచెం ఏమైనా పెంచుతుందేమో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.